tdp అధినేత chandrababu అంటే అమితమైన అభిమానం ఉన్న ఓ మహిళ ఆయనను కలిసేందుకు పెద్ద సాహసమే చేసింది. ఇటీవలి ఎన్నికల్లో chandrababu నేతృత్వంలోని tdp కూటమి ఘన విజయంతో ఎంతో సంబరపడిన ఆమె ఎలాగైనా బాబుని కలిసి స్వయంగా అభినందనలు తెలపాలనుకున్నారు. ఎంత కష్టమైనా తాననుకున్నది సాధించాలనుకున్నారు. మరి ఆమె కష్టం ఫలించిందా? బాబుగారిని కలవగలిగారా లేదా? మీరే చూడండి. ఈమె పేరు నందిని, ఊరు అన్నమయ్య జిల్లా మదనపల్లి. chandrababu అంటే ఆమెకు ఎనలేని అభిమానం. ఇటీవల జరిగిన ఎన్నికల్లో tdp కూటమి అద్భుత విజయం సాధించి అధికారంలోకి రావడంతో ఈమె ఆనందానికి అంతులేదు. అందుకే ఈసారి స్వయంగా బాబుగారినే కలిసి అభినందనలు తెలపాలని నిర్ణయించుకుంది. మంగళవారం విజయవాడలో ఎన్డీఏ శాసనసభాపక్షం మీటింగ్ ఉందని తెలుసుకున్న ఆమె విజయవాడ చేరుకుంది. మీటింగ్ వేదికైన ఏ కన్వెన్షన్ సెంటర్ నుంచి chandrababu వెళ్లే దారిలో ఆయనను చూసేందుకు వేచి ఉన్న భారీ జన బాహుళ్యంలో ఆమె కూడా నిలబడింది. ఎప్పుడైతే మీటింగ్ అనంతరం బాబు కాన్వాయ్ ఆ రోడ్డులోకి ప్రవేశించిందో ఇక ఆమె బాబుని చూడాలి అని అరుస్తూ కాన్వాయ్ వెంట పరుగులు తీసింది. కాన్వాయ్ వెనుక ఓ మహిళ అరుస్తూ పరిగెత్తుకు రావడం గమనించిన chandrababu వాహనాలను ఆమె కోసం ఆపించారు. తర్వాత తన దగ్గరకొచ్చిన ఆ మహిళని పిలిచి మాట్లాడారు. తన పేరు వివరాలు చెప్పిన ఆ మహిళ మీ మీద అభిమానంతో స్వయంగా మిమ్మల్ని కలిసి శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చాను అనగానే ఆమె అభిమానానికి చలించిన chandrababu యోగక్షేమాలు విచారించారు. ఇంతలోకే అక్కడికొచ్చిన సెక్యూరిటీ ఆమెను నిలువరించే ప్రయత్నం చేయగా chandrababu వారిని వారించారు. ఆమెను మాట్లాడమనగా మా కష్టం ఫలించి మా అందరి కోరిక మేరకు మీరు ముఖ్యమంత్రి అయ్యారు సార్, ఒక్కసారి మీ కాళ్లు మొక్కుతాను అంటూ ఆ మహిళ అనగానే chandrababu వారించి ఆమెతో ఫోటో దిగారు. తనకు జ్వరంగా ఉన్నా మిమ్మల్ని చూడాలని వచ్చేశానని నందిని చెప్పగా ముందు ఆస్పత్రికి వెళ్లాలని ఆమెకు సూచించిన chandrababu అవసరమైన వైద్య సాయం చేయాలని పార్టీ నేతలకు అక్కడికక్కడే సూచనలు చేశారు. దీంతో ఆమె తన జీవితాశయం నెరవేరిందని ఆనందంతో వెనుతిరిగారు.
ఉండండి, ఉండే ఉండే ఉండండి మీరు ఉండండి. ఏ మీరు గమనండి.
నేను రెయ్యం పగలు కష్టపడినాను సార్.
Thank you. నీ పేరమ్మా?
సిబిఎన్ సార్, నా ప్రాణం సార్.
నీ పేరమ్మా?
Sir Nandini sir, Madanapalle sir.
Thank you Nandini, thank you Nandini.
Please ఒక్కసారి కాలు పట్టుకుంటాను సార్.
నువ్వు పర్వాలేదు, వద్దు, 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 కాళ్ళు వద్దు, కాళ్ళు వద్దు, చేతి చేయి. అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు. Thank you. నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు హాస్పిటల్లో కొంచెం చూసుకో మెడికల్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.